హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీక్ అంతా కూడా కొంచెం బిజీగా ఉండడం వలన వీడియోస్ అయితే స్లో చేశాను కొంచెం. అయినా కానీ మీరు అందరూ చాలా సపోర్టివ్గా నాకు మంచి కామెంట్స్తో ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా thanks అండి సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే చూస్తున్న వ్యూవర్స్కి కూడాని. ఈ వీక్ వచ్చేసి మా బాబుకి ఎగ్జామ్స్ అనమాట. అయితే చాలా సీరియస్గా చదువుకుంటున్నాడు. మా బాబు చిట్టి చిలకమ్మ పోయెము చాలా ఫన్నీగా చెప్తాడనమాట. నేను పదే పదే వాడితో చెప్పించుకుంటూ ఉంటాను ఆ పోయంని. సరే, ఈరోజు ఆ పోయంని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి వినేయండి వాడు పోయం ఎలా చెప్తున్నాడు.
చిలక అమ్మ కొట్టేరా, తోటకెళ్ళేరా, పండు తెచ్చారా, నూట్లో పెట్టారా, గుట్టుకమ్మింది, నూట్లో పెట్టారా, గుట్టుకమ్మింది.
ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.